అద్భుతాల గురించి ధ్యానించే ముందు మనం ఒక మరణం గురించి ఒక పాటను పాడుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఓ మనిషిలోని మనసా, నీ గమ్యమేదో తెలుసా? ఓ మనిషిలోని మనసా, నీ గమ్యమేమో తెలుసా? మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. నీకెన్ని డిగ్రీలున్నా, నీకెంత ధనము ఉన్నా, నీకెన్ని డిగ్రీలున్నా, నీకెంత ధనము ఉన్నా, నిన్ను నలుగురెత్తుకొని పలువురేడ్చుచూ పంపివేతురన్నా. నిన్ను నలుగురెత్తుకొని పలువురేడ్చుచూ పంపివేతురన్నా. చూసారా ప్రియులారా, మనకి ఎన్ని డిగ్రీలున్నా, ఎంత ధనము ఉన్నా, మనం చనిపోయిన తర్వాత నలుగురు మనల్ని ఎత్తుకొని పంపించేస్తారు. నీకెన్ని డిగ్రీలున్నా, నీకెంత ధనము ఉన్నా, నీకెన్ని డిగ్రీలున్నా, నీకెంత ధనము ఉన్నా, నిన్ను నలుగురెత్తుకొని పలువురేడ్చుచూ పంపివేతురన్నా. నిన్ను నలుగురెత్తుకొని పలువురేడ్చుచూ పంపివేతురన్నా. ఓ మనిషిలోని మనసా, నీ గమ్యమేమో తెలుసా? ఓ మనిషిలోని మనసా, నీ గమ్యమేమో తెలుసా? మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. నీకు ఊరు బలగమున్నా, నీకు బంధుమిత్రులున్నా, నీకు ఊరు బలగమున్నా, నీకు బంధుమిత్రులున్నా, నీ కనులు మూతబడినంతలోనే నీ సొంతమేమి లేదు. నీకు ఊరు బలగమున్నా, కొంతమంది అంటారు, ఫాదర్ ఈ ఊరంతా మాదే, మా బంధువులందరూ మా వాళ్ళే. ఒకసారి కళ్ళు మూతపడితే మన సొంతం ఈ లోకములో ఏమీ లేదు. నీకు ఊరు బలగమున్నా, నీకు బంధుమిత్రులున్నా, నీకు కనులు మూతబడినంతలోని నీ సొంతమేమి లేదు. నీ కనులు మూతబడినంతలోని నీ సొంతమేమి లేదు. ఓ మనిషిలోని మనసా, నీ గమ్యమేమో తెలుసా? ఓ మనిషిలోని మనసా, నీ గమ్యమేమో తెలుసా? మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు.
మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. Praise the Lord, hallelujah. అవును ప్రియులారా, తెలుగులో మనందరికీ ఎన్నో సామెతలు ఉన్నాయి. పుట్టుట గిట్టుట కొరకే.